2000లో సుమారుగా 30 మందితో స్టార్ట్ చేస్తామండి. ముందుగా ఇక్కడ వసంతరావు వారి వీధి, కురపాం మార్కెట్ ఏరియాలో ఉందండి. 2030 మందితో స్టార్ట్ అయ్యి నేటికి 25 సంవత్సరాలు పూర్తయిందండి. ఈ 25 సందర్భంగా celebration 25 silver jubilee function కూడా చేయడం జరిగింది. ఎప్పుడూ కూడా మాకు ఆప్తులు, స్నేహితులు, భక్తులు, మా పెద్దలు అందరూ సహకారంతో కూడా మేము చాలా అత్యంత అద్భుతంగా చేస్తామండి. దీనికి ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, మా వాళ్ళు మా దాంట్లో మెచ్చుకోవాల్సింది ఏంటంటే, ప్రతి కమిటీ మెంబరు కూడా ఇంటి మనిషిలాగే ఉంటాము. ఒక ఆర్గనైజర్ గా కాకుండా, ఒక కమిటీ పెద్దగా కాకుండా అందరూ కూడా సమానంగా పనిచేసుకుంటూ ఈ రోజు 25 సంవత్సరాలు పూర్తికొని స్వామివారికి అత్యంత ప్రీతికరమైన పూజలు గాని, హోమాలు గాని, యజ్ఞాలు గాని అన్ని కూడా ఆయనకి సక్రమంగా అందించడం జరిగింది, జరుగుతుంది కూడా.